Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కోసం తన సీటుని త్యాగం చేశారు వర్మ. అయితే గత కొంతకాలం నుంచి గనక మనం గమనిస్తే పిఠాపురంలో వర్మ పెద్దగా కనిపించడం లేదు. దీంతో అసలు వర్మ టీడీపీలోనే ఉన్నారా లేదా అన్నట్లుగా ఉంది సిచ్యువేషన్. ఈ సిచ్యువేషన్లో అసంతృప్తిగా ఉన్న వర్మ గురించి ఆయన ఏదో తీవ్ర నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు అనే విషయం టీడీపీ నాయకత్వానికి సమాచారం అందింది. దీంతో టీడీపీ రాష్ట్ర నాయకత్వం వర్మని పిలిపించి కాస్త సముదాయించడానికి ట్రై చేసినట్లుగా సమాచారం ఉంది. పార్టీ అధినేత చంద్రబాబు సైతం వర్మని కలిశారు. అటు నుంచి ఆశించిన స్థాయిలో స్పందన రాలేదు అని అయితే తెలుస్తోంది. అనుచరులు మాత్రం ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని ఒత్తిడి చేశారు. కానీ అధినేత మంచి భవిష్యత్ ఇస్తారు అని, అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఏదో ఒక పదవిస్తారని హామీ ఇచ్చారు. ముఖ్యంగా ఎమ్మెల్సీ హామీ లభించడంతో వర్మ మెత్తబడ్డారు. పవన్ కళ్యాణ్ కోసం గట్టిగానే కృషి చేశారు. కానీ ఇప్పుడు పిఠాపురం కేంద్రంగా జరుగుతున్న రాజకీయాలతో వర్మకు ఎటువంటి అవకాశం లేకుండా పోతోంది. ఇప్పటి వరకు చాలాసార్లు ఎమ్మెల్సీ పదవులు భర్తీ చేశారు. వర్మ పేరు చివరి వరకు కూడా వినిపించేది. కానీ చివరి నిమిషంలో రకరకాల సిచ్యువేషన్స్, రకరకాల రీజన్స్ చెప్పేసి వర్మ పేరును తప్పించేవారు. దీంతో రోజు రోజుకి వర్మలో అసహనం పెరుగుతూ వచ్చింది. మరోవైపు పిఠాపురం నియోజకవర్గంలో వర్మకు ప్రాధాన్యం లేకుండా పోతోంది. జనసేనతో పొత్తు రాష్ట్ర స్థాయిలో కావడంతో వర్మకు అధినేత నుంచి అంతగా సహకారం అందడం లేదు. అందుకే భవిష్యత్తు కార్యాచరణపై ఆయన ఎక్కువగా దృష్టి పెట్టినట్లు ప్రచారం సాగింది. దీంతో వర్మను ప్రత్యేకంగా పిలిపించి మాట్లాడారు చంద్రబాబు. ఈ మీటింగ్లో చంద్రబాబు వర్మకు గతంలో ఇచ్చిన హామీ ప్రస్తావనకు వచ్చినట్లుగా తెలుస్తోంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ పదవి ఇవ్వలేను, ప్రత్యామ్నాయ పదవి కోరుకోవాలి అని చెప్పి చంద్రబాబు సూచించినట్లుగా కూడా సమాచారం ఉంది. అయితే రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవి గాని, జిల్లా పరిషత్ చైర్మన్ గాని వర్మకు ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా ప్రచారం అయితే జరుగుతోంది. ఇప్పటికిప్పుడు ఇవ్వాలనుకుంటే రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవి ఇస్తారు. జెడ్పీ చైర్మన్ పదవి కావాలంటే ఇంకొన్ని డేస్ ఆగాల్సింది కదా. మొత్తానికి వర్మకు వెన్నుపోటు పొడిచారని ఆయన అనుచరులు కాస్త గుర్రుగానే ఉన్నారు.